హలో గాయ్స్, ఈరోజు నేను వెల్లుల్లి నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఒక గ్లాస్ పొట్టు తీసిన వెల్లుల్లి తీసుకుంటే అర గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బలు ఒక 2 నిమిషాలు వేయించి కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ వేసేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్. మరి తర్వాత ఒక స్పూన్ మెంతులు తీసుకొని దాన్ని ద్వారగా వేయించి ఇంకో స్పూన్ ఏమో ఆవాలు తీసుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్. తర్వాత అవి చల్లారిన తర్వాత దాంట్లో అరకప్పు కారము, మెంతులు, ఆవాల పొడి, కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇవి కలిపి పెట్టుకున్న తర్వాత 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ 2 నిమ్మకాయలని రసం పిండుకొని మనం కలిపెట్టుకున్న దీంట్లో కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రతిరోజు వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.